ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అది సాధారణంగా వా సాధ్యం కాదు. వాస్తవంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో షెడ్యూల్ అవ్వాల్సిన ఎన్నికలు. కానీ India Today C Voter mood of the nation survey ప్రకారం ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కనుక Bharatiya Janata Party, I mean N D A three twenty four అంటే రెండు వందల తొంభై మూడు స్థానాలు గత ఎన్నికల్లో ఎన్డీఏ గెలుచుకుంది. అంటే మరో ముప్పై ఒక్క స్థానాలు ఎక్కువగా గెలుచుకుంటుంది అని చెప్పి. అలాగే ఇండియా కూటమి విషయానికి వస్తే రెండు వందల ముప్పై నాలుగు స్థానాలు మొన్నటి ఎన్నికల్లో వచ్చాయి. ఒకవేళ ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కనుక ఒక ఇరవై ఆరు స్థానాలు కోల్పోయి రెండు వందల ఎనిమిది స్థానాలు వస్తాయి. అలాగే భారతీయ జనతా పార్టీ రెండు వందల నలభై స్థానాలను గెలుచుకుంది మొన్నటి ఎన్నికల్లో, ఒక ఇరవై స్థానాలని మెరుగుపరుచుకుంటుంది అనేది India Today C Voter mood of the nation survey. So మీ అంచనా ఏంటి జేడీ గారు? అంటే ఖచ్చితంగా మోడీ గ్రాఫ్ పెరిగింది అనేది ఈ సర్వే సారాంశం. మీ కామెంట్ ఏంటి?
యాక్చువల్గా ఈ సర్వేలో అనేక విషయాల గురించి జరుగుతుంటాయి. ముఖ్యంగా మీరు ఇప్పుడు చూసుకుంటే ప్రధానంగా ఆపరేషన్ సింధూర్ అన్నది ప్రధానమైన ఒక ఫ్యాక్టర్. ఇప్పుడు ఇన్ జనరల్ మోడీ గారి గురించి కానీ, ఆయన నాయకత్వం గురించి కానీ, ఆయన నేతృత్వం గురించి కానీ మనం మాట్లాడుకుంటే ఆపరేషన్ సింధూర్ అన్నది ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. రెండవది, ట్రంప్ టారిఫ్లు విధించగా ఆ సందర్భంగా మనం ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నాం అన్నది కూడా రెండవ ఫ్యాక్టర్. అంటే ముఖ్యంగా ఆయన జపాన్కు వెళ్ళడం, ఇప్పుడు ప్రస్తుతం జపాన్లో ఉన్నారు.
ఎస్, జపాన్లో ఉన్నారు.
తర్వాత షంఘాయ్ దానికి కూడా అక్కడ She జిన్పింగ్ను ఎస్సీఓ మీటింగ్ తర్వాత షీ జిన్పింగ్ను కూడా కలవనున్నారు.
ఎస్సీఓ మీట్.
అక్కడ ఈవెన్ పుతిన్ గారిని గురించి కూడా కలిసే అవకాశం ఉంది సైడ్ లైన్స్లో అని. ఆ తర్వాత పుతిన్ గారిని ఇక్కడికి డిసెంబర్లో ఆహ్వానించడం, ఇవన్నీ కూడా మీరు చూసుకుంటే అజిత్ డోవల్ గారు రష్యాకి వెళ్ళి మాట్లాడడం. సో ఇవన్నీ చూసుకుంటే ఓవరాల్గా డెఫినెట్గా ఎన్డీఏకి ఒక పాజిటివ్ నోటే నడుస్తుంది, ఒక పాజిటివ్ నోట్ అన్నది నడుస్తుంది. దాన్ని బట్టి వీళ్ళు చేసిన సర్వే చూస్తే అందులో త్రీ ట్వంటీ ఫోర్ ఎన్డీఏకి వస్తాయన్నట్టుగా మాట్లాడారు. అది ఓకే. కానీ ఇప్పుడు ఈ ఎన్నికలు ఇమీడియట్గా ఎలక్షన్లు వచ్చే ప్రస్తావన ఏదీ లేదు, ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులోనే మనకు ఎలక్షన్లు అయ్యాయి. కానీ ఇప్పుడు ముఖ్యంగా రాబోయే ఎలక్షన్లు ఎక్కడున్నాయంటే మనకు బీహార్లో ఉన్నాయి, నవంబర్లో జరిగే బీహార్ ఎలక్షన్స్. ఇటువంటి సర్వేల వల్ల ఏమవుతుందంటే సాధారణంగా ఇటువంటి సర్వేల వల్ల రాబోయే బీహార్ ఎన్నికల మీద దీని ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఇప్పుడు బీహార్లో ఏ విధమైన వాతావరణం ఉంది అన్న దాన్ని గురించి చూసుకుంటే జనరల్గా ఓటింగ్ ఎలా జరుగుతుందంటే కొంతమంది ఓటర్లు ఒక పార్టీకి ఫిక్స్ అయిపోయి ఉంటారు, అంటే వాళ్ళు ఏం జరిగినా సరే ఆ పార్టీకే వేస్తారు ఓట్లు. కానీ న్యూట్రల్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీద ఇటువంటి సర్వేలు ప్రభావం చూపిస్తాయి. సో అందుకనే మేము యాక్చువల్గా ఏమన్నామంటే ఏ రాష్ట్రాల్లో అయితే ఎలక్షన్లు జరుగుతాయో దానికి ఆరు నెలల ముందు ఇటువంటి ఒపీనియన్ సర్వేస్ అన్నవి చేయకూడదు.
ఎందుకంటే ఓటింగ్ వేసేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ సత్సద్ వివేక బుద్ధిని ఉపయోగించి ఓటు చేయాలి, వాళ్ళ ఇన్ఫ్లుయెన్సులు ఉండకూడదు అన్నది ప్రధానంగా మేము అంటున్న విషయం.
అంటే కొంతమంది చెప్పేది ఏంటంటే దీన్ని మ్యానిపులేట్ చేశారు, వాస్తవం ఇది కాదు, అదే మీరు చెప్తున్నట్టే బీహార్ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ప్రజల్ని డైవర్ట్ చేయడానికి అని.
<laughs> అందుకనే ఏంటంటే ఎలక్షన్ కమిషన్ అన్నది వీటిని గురించి కూడా కొద్దిగా ఎలక్షన్ కమిషన్ జనరల్గా ఏమవుతుంది, కోడ్ ఆఫ్ కాండక్ట్ విధించిన తర్వాత మీరు ఎటువంటి ఒపీనియన్ పోల్స్ వేయకూడదు.
ఎస్
ఆఫ్ కోర్స్ ఎగ్జిట్ పోల్స్ అన్నవి అంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీకు ఎగ్జిట్ పోల్స్ తీసుకోవడానికి ఉంటుంది, కానీ ఒపీనియన్ పోల్స్ అన్నవి చాలా ప్రభావితం చేస్తాయి.
ఎస్
కాబట్టి దీని మీద కూడా ఎలక్షన్ కమిషన్ ఒక నిర్దిష్టమైన, ఎందుకంటే ఏ రాష్ట్రంలో ఎప్పుడు ఎలక్షన్లు జరుగుతాయని మనకు తెలుసు, కనీసం ఒక ఆరు నెలల ముందు నుంచి కూడా ఇటువంటి ఒపీనియన్ పోల్స్ అన్న వాటిని మనం బ్రేక్ చేస్తే, అంటే న్యూట్రల్ ఓటర్స్ అన్న వాళ్ళు ఒక స్టడీ చేసి వాళ్ళు ఓటు వేయాలి, ఈ విధమైన ప్రభావితం పడకూడదు అంటారు.
ఎస్
సో ఈ దీనికి ప్రధానమైన కారణం మ్యానిపులేటెడో కాదో మనకు తెలియదు, కానీ ప్రస్తుతం ట్రెండ్ అయితే మటుకు ప్రధాని మోడీ గారు తీసుకున్న చర్యలు, ఆ తర్వాత ట్రంప్ టారిఫ్లు, వీటన్నిటి చూస్తే ఒక పాజిటివ్గానే వారికి ముందుకు వెళుతోంది. తర్వాత ఏంటంటే ముఖ్యంగా narendra modi గారు ఎప్పుడూ కూడా లీవ్ పెట్టినట్టు ఇంతవరకు ఎక్కడా చూడలేదు. సాధారణంగా ఒక రెండు రోజులు విశ్రాంతి అలాంటిది ఎక్కడా లేదు.
ఎక్కువ విదేశీ టూర్లు కూడా కంటిన్యూస్గా.
ఆయన కంటిన్యూ విదేశీ టూర్లు కావచ్చు, విదేశం నుంచి రాగానే వెంటనే ఆయన టూర్స్ మొదలవుతాయి.
ఎస్
సో ఈ విధంగా ఒక స్టామినా ఉన్న లీడర్ అని కూడా ఆయనకు పేరుంది. ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు కాబోతోంది ఆయనకి, సెప్టెంబర్ సెవెంటీన్త్ ఆయన సెవెంటీ ఫైవ్ అవుతారు.
సెప్టెంబర్ సెవెంటీన్త్కి సెవెంటీ ఫైవ్ ఇయర్స్.
కానీ సెవెంటీ ఫైవ్ ఇయర్స్లో కూడా ఆయనకున్న యాక్టివిటీ, ఆయనకున్న స్టామినా, తర్వాత ఆయన ఏ విధంగా కూడా తొణక్కుండా బెడకుండా, ముఖ్యంగా ఏంటంటే ఆయన కమ్యూనికేషను, ఆయన కమ్యూనికేట్ చేసే పద్ధతి అది కూడా ప్రజలను బాగా ఆకట్టుకుంటుంది. సో ఇవన్నీ ఫలితాలు చూసుకుంటే వీటన్నింటినీ చూసి ఎలక్షన్లు అయితే లావు. I think India Today C voter survey చేసిన వాళ్ళ ఇవి కూడా, అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏం చేయాలంటే ఈ ఓటర్ సర్వే చేసిన వాళ్ళు ఎంత శాంపుల్ సైజ్ ఉందని కూడా వాళ్ళు ప్రకటించారు. అంటే ఎంతమందిని మేము ప్రశ్నించాము, ఎంతమంది దగ్గర నుంచి ఈ ఒపీనియన్ చేసుకున్నాం, దానికి ఒక ప్రూఫ్ కూడా ఉండాలి వాళ్ళ దగ్గర
అంటే వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ శాంపిల్స్ తీసుకున్నాం అని చెప్తున్నారు.
తీసుకున్నాం. బట్ యాక్చువల్గా ఏంటంటే ఒక దేశం నూట నలభై కోట్లున్న దేశంలో ఒక fifty eight thousand ఇది minuscule, చాలా nothing.
Fifty eight thousand nothing nothing. Yes
So at least sample size పెరగాలి. ఆర్ ఇటువంటి వాటిని చేసేటప్పుడు మనకు సర్వే అన్నది శాంపుల్ సైజ్ మీద ఆధారపడి ఉంటుంది అన్నది, ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళారు, ఎన్ని రాష్ట్రాలు కవర్ చేశారు. ఇప్పుడు యాభై ఎనిమిది వేలు మొత్తం అన్ని రాష్ట్రాల్లో కలిపితే ఒక్కొక్క రాష్ట్రంలో ఎంతమందిని అడిగినట్టు చూడండి, ఒక రెండు వేల మందిని అడిగినట్టు ఉంటుంది అంతే.
రెండు రెండు వేల మంది.
కాబట్టి రెండు వేలతో ఒక ఒపీనియన్ ఫామ్ చేయడం అన్నది కూడా స్టాటిస్టిక్స్ ప్రకారం అంత గొప్ప ఎస్టిమేషన్ కూడా ఉండదు. బట్ ఆ స్టాటిస్టిక్స్ పక్కన పెడితే ప్రస్తుతం ఉన్న వాతావరణం ఏదైతే ఉందో దానిలో కొనసాగుతోంది. సో ఈ స్టాటిస్టిక్స్ వచ్చే అవకాశం కూడా ఉంది అన్నది, ముఖ్యంగా దీని ప్రభావం నా ఉద్దేశంలో బీహార్ ఎలక్షన్స్ మీద ఉంటుందన్నది నేను అనుకుంటాను.
బీహార్ ఎలక్షన్స్లో అధికారంలోకి వచ్చేది నెక్స్ట్ కూడా ఎన్డీఏ అనేది ఈ సర్వే సారాంశం సార్.
అంతే, ఫైనల్గా అంతే కదా.
అదే చెప్తా,
అంటే ఆ ఇన్ఫ్లుయెన్స్ ఏదైతే ఉంటుందో ఓటర్స్ మీద, ఎందుకంటే ముఖ్యంగా రాహుల్ గాంధీ అక్కడే తిరుగుతున్నారు, ఓటర్ అధికారిక యాత్ర ద్వారా ఆయన అక్కడ తిరుగుతూ మరి అక్కడ ప్రజల్లో ఏ విధమైన మార్పు వస్తుంది, ఎస్ఐఆర్ కూడా అక్కడ పెట్టడం జరిగింది, special intensive revision of voter, దాని మీద కూడా సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది.
ఓటు అధి అధికార యాత్ర.
ఒక అరవై ఐదు లక్షల ఓట్లు అన్నవి వాళ్ళు తొలగించారన్న దాన్ని, దానికి మళ్ళీ సెప్టెంబర్ ఒకటి వరకు డేట్ ఉంది, ఎవరైనా క్లెయిమ్స్ చేసుకోవాలంటే అవన్నీ చేసుకో. కాబట్టి మొత్తం ఎలక్షన్స్, మొత్తం దేశం యొక్క మూడు బీహార్ ఎలక్షన్స్ మీద కేంద్రీకృతమైంది. కాబట్టి బీహార్ ఎలక్షన్స్ యొక్క ఫలితం మళ్ళా next one India one election కావచ్చు, అంటే జమిలీ ఎలక్షన్స్ కావచ్చు, రాబోయే తమిళనాడు ఎలక్షన్స్ కావచ్చు, ఆ తర్వాత రాబోయే ఉత్తరప్రదేశ్ ఎలక్షన్స్ కావచ్చు, వీటన్నిటి మీద దాని బేస్ అన్నది ఇప్పుడు ఈ బీహార్ ఎలక్షన్స్ అన్నవి చాలా ప్రాధాన్యత సంతరించుకుంటుంది. కాబట్టి ఈ ఓటర్ సర్వే అన్నది మీరు అన్నట్టు బీహార్ ఎన్నికల మీద కూడా వాటి ఫలితాల మీద కూడా ప్రభావం చూపించవచ్చు.
సాధారణంగా మన భారతీయుల్లో దేశభక్తి పెరిగిన తర్వాత జరిగే ఎన్నికల్లో అప్పుడు అధికారంలో ఏ పార్టీ ఉంటుందో ఆ పార్టీకి కలిసి వచ్చిన సందర్భాలను మనం గతంలో చాలాసార్లు చూసాం.
యా, అవును,
సో ఆపరేషన్ సింధూర్ కూడా ఇప్పుడు బీహార్లో ఎంతో కొంత ఉపయోగపడుతుందంట.
డెఫినెట్గా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ అన్నది మనం అంతా కూడా గర్వించదగ్గ ఒక ఆపరేషన్.
ఆపరేషన్
ఎందుకంటే పాకిస్తాన్లో ఉన్న ఆతంకవాది శిబిరాలు కావచ్చు, లేకుంటే వాళ్ళ మిలిటరీ బేసిస్ను కూడా వెళ్ళి కొట్టడం తర్వాత, ఎందుకంటే ఇండియా ఎప్పుడు కూడా రెస్పాండ్ అవుతుంది కానీ అగ్రెసర్ కాదు. మనం ఎప్పుడు కూడా ఫస్ట్ వాళ్ళు ఎప్పుడైతే చర్యలు తీసుకున్నారో దానికి ప్రతిచర్యగా మనం తీసుకున్నాం పహల్గామ్ ఇన్సిడెంట్. సో ఈ విధంగా తీసుకుంటూ మనం చూస్తే ఆపరేషన్ సింధూర్ డెఫినెట్గా it's a very positive, మనం అంతా కూడా గర్వించాల్సిన విషయం. భారతదేశం యొక్క సైన్య బలాలు, తర్వాత ఎయిర్ ఫోర్సు, నేవీ వీరంతా కూడా ఎంత అప్రమత్తంగా ఉన్నారు, ఎంత ఎఫిషియెంట్ అన్నది కూడా మనకు తెలిసింది. కాబట్టి it's a very very positive atmosphere. మొత్తం భారతదేశంలోనే ఆపరేషన్ సింధూర్ యొక్క ఏవో రకరకాల ప్రశ్నలు వస్తున్నాయి కానీ వాటిలో అయినా కూడా ఓవరాల్గా పాకిస్తాన్ను నియంత్రించగలిగాం, వాళ్ళ మీద మంచి ఇది కొట్టగలిగాం. తర్వాత పహల్గావ్లో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా ఆపరేషన్ మహాదేవ్ అని చేసి దాని మీద వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. సో ఓవరాల్గా ఈ విధమైన అట్మాస్ఫియర్ ఉంది అని నేను అనుకుంటున్నాను.
రెండు సీట్లు ఉన్న bjp ఇప్పుడు దేశాన్ని గత పదకొండు సంవత్సరాలుగా పాలిస్తోంది. మరో నాలుగేళ్లు ఖచ్చితంగా అయితే పాలిస్తుంది.
ఎస్,
ఆ తర్వాత కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుంది అనే అంచనాలు చాలా మందిలో వ్యక్తమవుతున్న పరిస్థితి. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో రెండు వందల ఎనభై రెండు సీట్లు, రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లు, ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో నాలుగు వందల సీట్లు అని చెప్పి bjp నాయకులు చెప్పుకున్నారు.
అవును, రెండు వందల నలభై
కానీ రెండు వందల నలభై సీట్లకి మాత్రమే పరిమితమైన పరిస్థితి.
అవును.
అంటే కొంచెం గ్రాఫ్ డౌన్ అయింది.
ఉమ్.
కానీ ఆ తర్వాత జరిగిన ఎన్నికలు చూసుకుంటే కనుక అసెంబ్లీ ఎన్నికలు జేడీ గారు హర్యానా, మహారాష్ట్ర, ఆ తర్వాత న్యూఢిల్లీ, భారతీయ జనతా పార్టీ అక్కడ అధికారంలోకి వచ్చిన పరిస్థితి, ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన పరిస్థితి.
ఉమ్. అవును. ఉమ్. అవును.
అంటే మోదీ గ్రాఫ్ రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల తర్వాత ఇంకా పెరుగుతోందా?
అంటే మీరు అన్నట్టు లోక్సభ ఎలక్షన్లు జరిగిన తర్వాత జన్ని ఎన్నికల్లో మీరు చూసుకుంటే మొత్తంగా మహారాష్ట్ర ఒకటి మీరు ఉల్లేఖించారు, తర్వాత హర్యానా హర్యానా ఎన్నికలు, తర్వాత ఢిల్లీ ఎన్నికలు, వీటి మూడిట్లో కూడా భారతీయ జనతా పార్టీ అక్కడ అధికారంలోకి రావడం జరిగింది.
హర్యానా, ఢిల్లీ.
ఎందుకంటే మోడీ గారు ఎప్పుడు కూడా ఆయన న్యూస్లో ఉంటారు, ఆయన కవరేజ్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది.
ఎస్
తర్వాత ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు, తర్వాత వాటికి పర్సనల్గా వెళ్ళి అక్కడ చూడడం, తర్వాత ఈయనకు ఒక బ్యాగేజ్ అంటూ ఏమీ లేదన్నది కూడా ఒకటి ప్రధానమైన అంశం. ఆయన ముఖ్యంగా ప్రజాసేవ కోసం వచ్చారు.
ఎస్
ఎక్కడ కూడా కరప్షన్ అన్నది ఎక్కడ కూడా ఈ ప్రభుత్వంలో ఇంతవరకు మేజర్ స్కాండల్స్ కానీ స్కామ్స్ కానీ ఇలాంటివి ఏమీ లేవు.
స్కామ్స్ లేవు. ఎస్.
కాబట్టి ఇవన్నీ కూడా పాజిటివ్గా ఆయనకు వర్తించడం. తర్వాత అఫ్కోర్స్ హిందుత్వ ఈ విషయాలు ఇవన్నీ కూడా. తర్వాత ఏంటంటే వాళ్లకు పని చేయడానికి ఉన్న కాడర్ స్ట్రెంగ్త్, దాని తర్వాత ఆర్ఎస్ఎస్ యొక్క సపోర్ట్, ఇవన్నీ కూడా మనం అందాజు వేసుకుంటే ఏమవుతుందంటే ఒక సిస్టమేటిక్గా బూత్ లెవెల్ నుంచి వాళ్ళ యొక్క నెట్వర్క్ ఏదైతే ఉందో అది కూడా చాలా పకడ్బందీగా ఉంటుంది. సో వీటన్నింటినీ చూసుకుంటే ఆ విధంగా వారు ముందుకు వెళుతున్నారు. అందుకనే నలభై సంవత్సరాలు ఇంకా మా ప్రభుత్వమే ఉంటుందని కూడా కొన్ని స్టేట్మెంట్స్ అక్కడ అక్కడ కనిపిస్తున్నాయి కొంతమంది లీడర్స్. సో ఆ విధంగా చూసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ నైన్ కూడా it is going to be very interesting elections కాబోతున్నాయి అప్పుడు. అంటే ఏమవుతుందంటే కానీ ఈ మధ్యకాలంలో జరగబోయే పరిణామాలు ఏముంటాయో వాటన్నింటినీ కూడా చూసుకోవాల్సిన సందర్భం ఒకటి. ఎప్పుడైనా ఎలక్షన్స్ ఏంటంటే ఒక్కసారి సడన్గా ఉన్న కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల కూడా total mood of the nation కూడా మారే అవకాశం. కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోలేము, కానీ జరుగుతున్న పరిణామాలు ప్రస్తుతం మన యాజ్ ఆన్ టుడే మీరు తీసుకుంటే ఆపరేషన్ సింధూర్ కావచ్చు, మిగతా ఈ ట్రంప్ టారిఫ్లు, దాన్ని ఎదుర్కొనే పద్ధతి, వీటన్నిటినీ మీరు బేరీజు వేసుకుంటే వారు చేసినట్టు ఆ సర్వేలో గ్రాఫ్ పెరుగుతున్నట్టే మనం ఆలోచించుకోవచ్చు.